ముఖ్యమంత్రి గారు ఆదేశ ఆదేశాల మేరకు ఈరోజు మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని నిర్వహించడం జరిగిందండి. వీరి ఆదేశాల మేరకు మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. మెగా పేరెంట్ టీచర్స్ అంటే పిల్లలకి, పేరెంట్స్కి, టీచర్కి మధ్యన మంచి ఉన్నతమైన సంబంధాన్ని ఏర్పరచడం కోసం, వారి ప్రోగ్రెస్ని పేరెంట్స్కి తెలియజేయడం కోసము ఈరోజు ఈ మీటింగ్ని ఏర్పాటు చేసే చేయడం జరిగిందండి. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి హాజరైనటువంటి తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఇంకా గ్రామ పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు మన పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది చాలా ఘనంగా జరి నిర్వహించడం జరిగింది. అందుకొరకు మన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మన పాఠశాలకు సంబంధించినటువంటి గ్రామ పెద్దలు అందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా చాలా చక్కగా సహ సహకరించారండి నాకు ఈ కార్యక్రమం జరు నిర్వహించడానికి. పేరెంట్స్ అందరూ చక్కగా రంగోలీ కాంపిటీషన్లో పాల్గొని ముగ్గులు పెట్టడం జరిగింది. అదేవిధంగా tug of war parents fathers అందరికీ కూడా టగ్ ఆఫ్ వార్ నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ మన పిల్లలకి ప్రోగ్రెస్ ఎలాగుందన్నది ప్రతి పేరెంట్కి కూడా ఇండివిజువల్గా వాళ్ళ పిల్లల ప్రోగ్రెస్ అనేది ఎలా ఉన్నదని వాళ్ళకి వివరించడం జరిగిందండి. అలాగే అదే విధంగా మన ప్రోగ్రామ్స్ చేసినటువంటి కార్యక్రమం పెద్దలందరికీ కూడా మనం ఇంకా నెక్స్ట్ మన కార్యక్రమంలో పిల్లలు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అదేవిధంగా కాసేపు తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి మనకి మనకి లంచ్ కూడా, అంటే మిడ్ డే మీల్ నిర్వహించేస్తాము. డొక్కా సీతమ్మ గారి భోజన పథకాన్ని ఇంప్లిమెంట్ చేసి ఆ పథకంలో ఉన్న భోజన ఇంగ్రీడియంట్ అన్ని పెడతామండి. మనం భోజనానికి సంబంధించిన అన్ని పెడతాము.
స్కూల్లో టీచర్ గారు మనకి ఎంతవరకు సహకరిస్తున్నారు అనేది మనకు తెలియపరచడం కోసం మనల్ని ఇక్కడికి రమ్మన్నారు. మన పేరెంట్స్ టీచర్స్ మధ్యలో ఉన్న సంబంధాన్ని మరింత ఇంప్రూవ్ చేయడానికి ఈ మీటింగ్ అరేంజ్ చేశారండి. అలాగే టీచర్ గారు మనకి ఏ విధమైన లోటుపాట్లు ఉన్నా అవన్నీ మనకు తెలియజేయడం కోసం ఇక్కడికి రమ్మన్నారు. అలాగే ఆట పోటీలు, ముగ్గులు పోటీలు పెట్టి ఈ స్కూల్ని ఎంతో ఎంకరేజ్ చేస్తున్నందుకు మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే పిల్లలు ఇంకా ఇంకా ఎక్కువగా వాళ్ళు ముందుకెళ్ళే విధంగా మనకి ప్రోత్సహిస్తూ మేడం గారు ఎంతో సహకరిస్తున్నారండి. ఆవిడ చెప్పిన ఆదేశాలకు పేరెంట్స్ కూడా కొంతవరకు సహకరించాలి. ఆవిడ చెప్పిన మాటలు ఏదన్నా ఇంటికాడ చదివించండి అని చెప్పినప్పుడు మనం ఇంట్రెస్ట్ తీసుకుని ఇంకాస్త ఎక్కువ చదివించడానికి ట్రై చేయాలండి. దానివల్ల పిల్లల ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, వాళ్ళు చెప్పి దానికి వాళ్ళ అవగాహన ఎక్కువగా ఉంటుందండి. దీనివల్ల మనకి మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుందని నేను తెలియపరుస్తున్నానండి.